ధనవంతులుగా స్థిరపడాలంటే ఏం చెయ్యాలో తెలుసా? ఉన్నపాటుగా ధనవంతులుగా కావాలంటే కొన్ని పనులు చెయ్యాలి. ధనార్జన ధ్యేయం కోసం ఏ నియమాలు పాటించాలో తెలిపాడు Chanakya. ఆచార్య Chanakya మనిషి జీవితంలో ఎలా పైకి ఎదగాలో చెప్పాడు. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా చేస్తే ధనవంతులు అవుతాం అనే విషయాలపై ఎన్నో మార్గాలు సూచించాడు. నీతి నిజాయితీతో ఉండేవాడికి ఏదైనా సాధ్యమే. ఉన్నత స్థానంలో ఉండేందుకు అతడు చేసే ప్రయత్నాలు మంచివి కావడంతో అతనికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. దీంతో మన జీవితంలో ఎదిగే అవకాశాలు వెతుక్కుంటూ వస్తుంటాయి. అనైతికంగా వ్యవహరిస్తే మనకి నష్టాలే వస్తాయి. అక్రమాల ద్వారా సంపాదించే డబ్బు నిలవదు. సక్రమమైన మార్గం అన్నింటికీ మూలాధారం. నైపుణ్యం ద్వారానే వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలు అధిరోహిస్తాడు. విద్యా నైపుణ్యాలపై ఫోకస్ పెడితేనే అనుకుది సాధిస్తాడు. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. దీంతో జీవితంలో ఎదిగేందుకు కావలసిన అవకాశాలు అందిపుచ్చుకుంటాడు. జీవితంలో మంచి స్థానం దక్కించుకునేందుకు ముందుకు నడుస్తుంటాడు. మనం ఏదైనా పని చేయడానికి పట్టుదల ఉండాలి. పని మొదలు పెట్టామంటే పూర్తయ్యే వరకు పట్టుదల వదలకూడదు. Chanakya ప్రకారం మనసులో పట్టుదల ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. క్రమశిక్షణ ఉంటే విజయం సాధ్యమే అని Chanakya అభిప్రాయం. దీంతోనే జీవితంలో ఎదిగేందుకు కావలసిన పరిస్థితులను అందిపుచ్చుకుంటేనే విజయం సాధ్యమవుతుంది. మనుషుల మధ్య సంబంధాలు కలిగి ఉంటే మనకి విజయాలు సాధ్యమవుతాయి. అందరితో బాగా మాట్లాడి వారి అనుభవాలు తెలుసుకుంటే మనం చేసే పనుల్లో మనకు పనికి వచ్చేవి ఉంటాయి. వాటిని పాలైతే మనకి విజయం సాధించడానికి గల విషయాలు దొరుకుతాయి. మేధావుల సలహాలు, సూచనలు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి.